భానుప్రకాష్ మా స్టేట్ యువ మోర్చా వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా స్టేట్ ట్రైబల్ మోర్చా సెక్రటరీ అయినటువంటి నరహరి తేజ గారు ఉన్నారు. అదేవిధంగా సంసాయి శ్రీనివాస్ గారు న్యాయవాది, వారు ఈ యొక్క ఎలక్షన్స్ సందర్భంగా నాకు న్యాయ సలహా సీతారామన్ గారు, జేపీ నడ్డా గారు, అది కాక రాష్ట్రంలో ఉన్న నాయకులు కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, వీరు కూడా ఈ ప్రాంతానికి వస్తారు, నాకు ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మోదీ గారు, అమిత్ షా గారు కూడా హైదరాబాద్ నగరంలో వస్తున్నారు. వారి యొక్క సభ కూడా మల్కాజ్గిరి నుంచి ప్రజలు ఆ సభకు వచ్చేటటువంటి రీతిలో దగ్గర ప్రాంతంలోనే పెట్టమని చెప్పి కూడా కోరాము. దానికి కూడా రాష్ట్ర ఒక నాయకత్వం ఒప్పుకున్నది.
ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే ఏం పరిష్కరిస్తామని చెప్తున్నారు, ప్రజలకు ఎటువంటి వాగ్దానం?
నేను గతంలో గెలిచిన వాళ్ళు ఈ సమస్యను ఎంత దూరం పెట్టినంటే రాగానే ఒక సాల్వ్ చేసే పరిస్థితి లేదు. అవన్నీ సాల్వ్ చేయాలంటే నిజంగా కూడా 2-3 సంవత్సరాలు పడతాయి. ఏ కాలనీ పోయినా ఎక్కడ పోయినా నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, వాసనతో దోమలతో భరిస్తున్నటువంటి మల్కాజిగిరి ప్రజలు వారు విసుకొచ్చిపోయారు వారి యొక్క గతంలో ఉన్నటువంటి యొక్క ప్రజాప్రతినిధులతో. అందుకే ఈసారి బీజేపీ ఆ అంశాలపైన మేము ఒత్తిడి పెట్టి
మహాకూటమి కూడా ఈరోజు వచ్చారు దిలీప్, దాన్ని
వాళ్ళ రాజకీయాలు వాళ్ళు, ఇది రాజకీయ డెమోక్రసీ, అన్ని రాజకీయ పార్టీలకు అధికారం ఉంది, వాళ్ళు నామినేషన్ వేసుకుంటారు, వేసుకుని అంటే
అంటే అన్ని పార్టీలు ఒకే కూటమిగా ఏర్పడుతుంది, దీనికి ఏ విధంగా?
ఇది నేను చెప్పాను కదా గతంలో, ఇది ఒక అక్రమ సంబంధంలో కూడినటువంటి ఒక ఈ కూటమి. తెలుగుదేశము కాంగ్రెస్ ఆ కలయికనే అక్రమ సంబంధం. ఎమ్మెల్సీగా పోటీ చేసే సమయంలో కోదండరామ్ గారి దగ్గర వెళ్ళాను. వారు నాతో అన్నారు, మీరు టీడీపీతో పెట్టుకొని పాపం చేశారు, అందుకే మీరు ఓడిపోయారు ఎమ్మెల్యేగా నాతో అన్నారు. మరి ఈరోజు అదే కోదండరామ్ గారి పార్టీ టీడీపీతో.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.